ఎప్సెట్ ఫలితాల్లో అబ్బాయిలు సత్తా చాటారు. ఇంజనీరింగ్ విభాగంలో మొదటి 10 ర్యాంకులు అబ్బాయిలే సొంతం చేసుకోగా, అగ్రికల్చర్, ఫార్మా విభాగంలో మొదటి 10 ర్యాంకుల్లో కేవలం ఒక్కరే అమ్మాయి ఉన్నారు. ఏప్రిల్ 29 నుంచి మే 4వ తేదీ వరకు కొనసాగిన ఎప్సెట్ ఫలితాలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లోని తన నివాసంలో విడుదల చేశారు. కార్యక్రమంలో ఉన్నత విద్యామండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి, విద్యాశాఖ కార్యదర్శి యోగితా రాణా, జేఎన్టీయూ హైదరాబాద్ వీసీ కిషన్ కుమార్ సహా పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 81,198 మంది విద్యార్థులు ఫార్మా, అగ్రికల్చర్ విభాగంలో పరీక్షలు రాయగా, ఇంజనీరింగ్ విభాగంలో 2.07 లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాశారు. ఇంజనీరింగ్ విభాగం మొదటి ర్యాంకు పల్లా భరత్ చంద్రారెడ్డికి, అగ్రికల్చర్, ఫార్మా విభాగంలో రాకేష్ రెడ్డి కైవసం చేసుకున్నారు. ఈ ఏడాది ప్రత్యేకంగా ఎప్సెట్ నిర్వాహకులు ఫలితాలను నేరుగా విద్యార్థులు మొబైల్ ఫోన్లకు పంపడం విశేషం. ఇక ఈఏపీసెట్ అధికారిక వెబ్సైట్లో ర్యాంకులతో పాటు మార్కుల జాబితాను సైతం అందుబాటులో ఉంచినట్టు ప్రభుత్వం ప్రకటించింది.